నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక బిచ్చగాడు రోజు రైల్లో ప్రయాణికుల దగ్గర బిచ్చం ఎత్తుకుంటూ పొట్ట పోసుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ బిచ్చగాడు ఒక భోగిలో, వయసులో ఉన్నవాడే ఆ బిచ్చగాడు, ఒక భోగిలో ఒకరోజు బిచ్చం ఎత్తుకుంటున్నాడు. ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, లేని వాళ్ళు కసురుకుంటున్నాడు. అది అలవాటైపోయింది ఆ బిచ్చగాడికి. అయితే అనుకోకుండా ఒక 4-5 బెర్తుల అవతల ఖరీదైన బట్టలు ధరించిన ఒకతను కనిపించాడు. ఈ బిచ్చగాడికి ఆశ పుట్టింది. అతని దగ్గర బిచ్చం ఎత్తితే ఓ 50 100 ఇస్తాడేమో, ఆ రోజు హాయిగా ఏమన్నా కొనుక్కుని తినచ్చు అనిపించి నేరుగా ఖరీదైన బట్టలు కట్టుకున్న అతని దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఏంటయ్యా అని అడిగాడు. ఆ బట్టలు కట్టుకున్నట్లు డబ్బున్నవాడు కాసేపు ఆ బిచ్చగడ్డి తేరిపార చూసి, చూడు, నేను ఒక వ్యాపారిని, చాలా పెద్ద వ్యాపారస్తుణ్ణి, నీకేదో కావాలన్నా నేను ఇస్తాను, మరి నువ్వు నాకేమి ఇస్తావు? నేను ఊరికనే ఏమీ ఇవ్వనే, వ్యాపారస్తుణ్ణి కదా, నువ్వు నాకేమి ఇస్తావు? నాకేమైనా ఇస్తే నాకు తోచినంత నీకు ఇస్తాను అన్నాడు. బిచ్చగాడు ఏం అడగలేకపోయాడు. అసలు ఆ రోజు ఆ భోగిలోనే కాదు, ఎవరి దగ్గర కూడా బిచ్చం ఎత్తుకోలేకపోయాడు. 2 రోజులు ఏ రైల్లోకైనా అడుగుపెట్టి బిచ్చం ఎత్తుకోవడానికే అతనికి ఇబ్బందిగా అనిపించింది.
ఎందుకంటే ఆ వ్యాపారస్తుడు చెప్పిన మాటలే ఇతని మనసులో పదే పదే ధ్వనిస్తున్నాయి. నీకేమన్నా ఇవ్వాలంటే నాకేమిస్తావు అని. మరోపక్క ఆ బిచ్చగాడి పరిస్థితి, ఎవరికైనా ఏమైనా ఇవ్వడానికి ఏం లేదు కదా. ఎవరికైనా ఏదైనా ఇస్తూ తనకు కావాల్సింది అడగడానికి అసలు తన దగ్గర ఏముంది, తను ఏం చేయగలడు అని ఆలోచిస్తూ ఉంటే ఆ రైల్వే స్టేషన్ ప్రహరీ గోడ దగ్గరలో కొన్ని మొక్కలున్నాయి. చూసాడు. పూల మొక్కలు ఎవరు పట్టించుకోవటం లేదు, కొన్ని ఎండిపోతూ ఉన్నాయి. సరే వెళ్ళాడు, నీళ్లు పోస్తూ ఉన్నాడు. 4-5 రోజులకి అవి బలంగా ఎదిగి మంచి అందమైన పూలు పూయడం మొదలెట్టాయి. ఒక చిన్న బుట్ట లాంటిది తీసుకుని ప్రతిరోజు ఆ పూలను కోసి బుట్టలో పెట్టుకుని భోగిలోకి వెళ్ళి ప్రయాణికులకి పూలు ఇవ్వడం, తోచింది ఏమని అడగడం. రోజులు గడుస్తున్నాయి. ప్రయాణికులకు కూడా నచ్చింది, మంచి మంచి అందమైన పువ్వులు తాము ఎక్కడా చూడలేదు కాబట్టి డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నాడు. బెచ్చం ఎత్తుకుంటే చీత్కారంతో ఎవరో ఒకరు ఏదో ఒకటి పారేసే బదులు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చక్కగా పువ్వులు కొనుక్కొని డబ్బులు ఇస్తున్నారు. బిచ్చగాడికి కూడా ఆదాయం బాగుంది. మరికొన్ని మొక్కలు వేస్తూ మరిన్ని పువ్వులు కోసుకుంటూ రోజువారీ సంపాదన పెంచుకున్నాడు ఆ బిచ్చగాడు. కొన్ని నెలలు గడిచాయి. ఒక భోగిలో అంతకుముందు తాను చూసినటువంటి వ్యాపారి మళ్ళీ ప్రయాణం చేస్తున్నాడు. ఆ బిచ్చగాడు వ్యాపారి దగ్గరికి వెళ్ళి, మీరు నాకు డబ్బులు ఇవ్వాలంటే మీకు ఏమి ఇస్తాము అని అడిగారు కదా నన్ను, ఇదిగో మంచి పువ్వులు తీసుకొచ్చాను, తీసుకోండి అంటే ఆ వ్యాపారి ఆ పూలను తీసుకుని ఓ 100 రూపాయలు చేతిలో పెడుతూ, నీలో నాకు ఇంతకు ముందు చూసిన బిచ్చగాడు కనపడటం లేదు, ఒక వ్యాపారస్తుడు కనిపిస్తున్నాడు, మంచి వ్యాపారస్తుడిని నేను చూస్తున్నాను అన్నాడు.
అది కేవలం పొగడ్తగానే కాకుండా మంచి బలాన్నిచ్చే మాటగా ఆ బిచ్చగాడి మనస్సులో నాటుకుపోయింది. వెళ్ళాడు. మరిన్ని పూల మొక్కలు పెంచుతూ, బాగా పూలు అమ్ముకుంటూ, రైల్వే బోగీలోనే కాకుండా ప్లాట్ఫామ్ మీద కూడా వచ్చేవాళ్ళకి పూలు అమ్ముకుంటూ డబ్బు గడిస్తూ, నెమ్మది నెమ్మదిగా సంపాదన పెంచుకుంటూ వేరే వ్యాపారాలు మొదలుపెట్టి బాగా గడిచాడు. ఇలా ఒక 6-7 ఏళ్ళు గడిచిపోయింది. ఒకసారి ఒక మహానగరంలో ఏదో సమావేశం ఉంటే ఒక హోటల్ కాన్ఫరెన్స్ రూమ్లో అంతకుముందు రైల్లో ప్రయాణం చేసినటువంటి వ్యాపారి అందులో ప్రసంగించడానికి వెళ్తూ ఉంటే ఆ వ్యాపారికి ఖరీదైన వస్త్రాలు ధరించినటువంటి మరొకడు ఎదురొచ్చి, హలో సార్, బాగున్నారా అని చాలా స్టైల్గా పలకరించాడు. మీరెవరండి, తెలుసున్న వ్యక్తిగా నన్ను పలకరిస్తున్నారు, ఇంతకుముందు నేను ఎప్పుడూ మిమ్మల్ని చూడలేదే అని ఆ వ్యాపారి అన్నాడు. భలేవారండి, మీరు నేను ఇంతకుముందు 2 సందర్భాల్లో కలుసుకున్నాం, ఒకసారి గుర్తు చేసుకోండి అన్నాడు. ఆ వ్యాపారి, నాకు అసలు మీరు గుర్తు రావట్లేదు అంటే అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడు, మొదట్లో రైల్లో మిమ్మల్ని ఒక బిచ్చగాడిగా కలిశాను, మీరు నాకు డబ్బులు ఇవ్వాలంటే నేను మీకు ఏదైనా ఇవ్వాలి అన్నారు. ఒక 5-6 నెలల తర్వాత అదే రైల్లో ఒక బోగీలో మీరు కలుసుకున్నప్పుడు నేను పూలు ఇస్తున్నప్పుడు మీరు డబ్బులు ఇస్తూ నాలో ఒక వ్యాపారి చూస్తున్నాను అన్నారు. మీ మాటే నాకు బలాన్ని ఇచ్చింది. దాంతో ఒక వ్యాపారిగా కష్టపడి పనిచేస్తూ ఎవరికైనా ఏదైనా ఇస్తూ సంపాదిస్తూ వ్యాపారం పెంచుకుంటూ ఇదిగో ఇవాళ ఈ స్థితికి చేరాను. దానికి మీ కారణమే, మీ మాటలే నాకు బలాన్ని ఇచ్చాయి అన్నాడు. వ్యాపారి కూడా ఒకసారి ఆశ్చర్యపోయాడు. తన మాటలు బిచ్చమెత్తుకునే వ్యక్తిని మంచి ప్రోత్సాహం ఇచ్చి ప్రేరణిచ్చి ఇంతలా ఎదగనిచ్చేయాలి. ఆ బిచ్చగాడు తనకి ఎవరైనా, వెనకటి బిచ్చగాడు ఇప్పటి వ్యాపారస్తుడు, తనకి ఎవరైనా తారసపడినప్పుడు ఒకే మాట చెప్తూ ఉంటాడు, నువ్వు ఈ ప్రపంచానికి ఈ సమాజానికి ఏమి ఇద్దామనుకుంటున్నావు?
ఆ ఇవ్వడం కోసం నువ్వు ఎంత కష్టపడ్డానికి సిద్ధంగా ఉన్నావు, అది మాత్రమే నీకు ఎదుగుదలనిస్తుంది. ఇవ్వడం నేర్చుకో, ఇవ్వడం కోసం కష్టపడడం నేర్చుకో, అదే నీకు మంచి ఎదుగుదలనిస్తుంది, అదే నీ ప్రగతికి దోహదం చేస్తుంది, అదే నిన్ను గొప్పగా ఈ ప్రపంచం ముందు నిలబడుతుంది అని వ్యాపారిగా మారిన వెనుకటి బిచ్చగాడు ఎవరైనా సలహా కోసం వచ్చినప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాడు. నిజమే, నువ్వేమిస్తావు, దానికోసం నువ్వు ఎంతవరకు కష్టపడతావు, అదే నీ ఎదుగుదలకు మంచి బాటలు వేస్తుంది.